హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు వీడియో గురించి అయితే ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. శివరాత్రి వ్లాగ్ షేర్ చేస్తున్నాను. శివరాత్రి మేము ఎలా చేసుకున్నాము, ఆ తర్వాత అనుకోకుండా ఒక చోటకు వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకు వెళ్ళాము అనేదంతా వీడియో కంటిన్యూగా చూస్తే అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా ఆ రోజు తెల్లవారుజాము నాలుగింటికి లెగిస్తే నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. ఇల్లు క్లీన్ చేసుకొని రెడీ అయ్యి ఇంట్లో పూజ అంతా అయ్యేసరికి ఐదున్నర అయ్యింది. ఇంకా ఐదున్నరకి గుడికైతే స్టార్ట్ అయ్యాము. అప్పటికి బాగా ఎక్కువ మంది లేరు, కానీ గజస్తంభం దాటి దాకా వచ్చేసింది లైను. ఇంకొంచెం వెలుగొచ్చేసరికి అయితే ఇంకా బయటికి వెళ్ళిపోతుంది. మేము అందుకే ఎప్పుడు కూడా తెల్లవారుజామున గుడికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాము. వెలుగొచ్చే కొద్దీ జనం పెరిగిపోతారు, మన దర్శనం కూడా బాగా జరగదు. ఎంత ఎర్లీ మార్నింగ్ వెళ్తామో మన దర్శనం కూడా అంతే బాగా జరుగుతుంది. ఇంకా ఇప్పుడు మేము లేట్గా వెళ్తున్నాం, కానీ చిన్నప్పుడు మా నానమ్మ అయితే మూడింటికే తీసుకెళ్ళిపోయేవారు. మూడింటికి వెళ్తే అసలు పెద్ద ఎక్కువ జనం ఉండేవారు కాదు, త్వరగా దర్శనం అయిపోయేది, వచ్చేసేవాళ్ళము. ఇంకా ఇప్పుడు లెగడానికి మనం బద్దగించి ఇంకా లేటుగా వెళ్తున్నాం, కానీ ఐదు దాటిన తర్వాత. అప్పుడైతే మూడింటికి నాలుగింటికి గుడికి వెళ్ళి వచ్చేసేవాళ్ళం. ఇంకా ఈ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇయర్ నందికి బంగారపు చెవులు కొమ్ములు అవి పెట్టారు. అలాగే జీవోద్ధారం జరుగుతుంది ఇయర్. నవగ్రహాలు మా ఊర్లో ఇరవై ఎనిమిదో తారీఖునే జరిగిపోయింది జీవోద్ధారణ. కాకపోతే అప్పుడు నేను వేరే ఫంక్షన్ వల్ల వేరే ఊరు వెళ్ళాను మా అమ్మ వాళ్ళ ఇంటికి. అప్పుడు నేను లేనమాట. ఉండుంటే అది కూడా మీకు వీడియోలో షేర్ చేసేదాన్ని ఎలా జరిగింది అని. ఈసారి ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. నందికి అవి పెట్టారు కదా కొమ్ములు చెవులు ఇవన్నీ బంగారుపి, అదంతా కూడా నేను క్లియర్గా తీస్తాను. అలాగే నవగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు, అదంతా కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వీడియో తీసి పోస్ట్ చేస్తాను. ఇంకా ఆ రోజు మాకు దర్శనం చాలా బాగా జరిగింది. మేము వెళ్ళేసరికి గజస్తంభం దాకా ఉన్నారు. ఒక పదిహేను నిమిషాలు పట్టిందంతే దర్శనం జరగడానికి. అలాగే లోపల కూడా వెళ్ళి మనం దర్శనం చేసుకుని రావడానికి మనకు టైం ఇస్తున్నారు, ఎందుకంటే జనం తక్కువగా ఉన్నారు కాబట్టి. అది ఎక్కువగా ఉంటే త్వరగా వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటారు. ఇంకా మాకు దర్శనం అయ్యేసరికి ఆరైపోయింది. ఇంకా ఇక్కడ ఎలుగు కూడా వచ్చేస్తుంది. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే మా ఇంటికి వచ్చే దారిలో ఇక్కడ చెరువులు ఉంటాయి. అక్కడ ఇవి నిద్రగన్నేరు చెట్లు అనుకుంటా. ఇక్కడ ఇన్ని కొంగలు ఉంటాయనండి. నేను ఎప్పుడు అనుకుంటాను నైట్ సిక్స్ అయ్యేసరికి వస్తాయి అన్నమాట మొత్తం. ఇంకా చెట్టు మీద కొంగ తప్ప ఆకు కనిపించదు, అంత ఎక్కువగా ఉంటుంది. ఇంక ఇప్పుడు అన్నీ వెళ్ళిపోతున్నాయి అన్నమాట, వెలుగొచ్చేసినాయి కదా. మేము వీడియో తీయడానికి చూశాను కానీ క్లారిటీగా కనిపించట్లా, అందుకని చెప్పి ఇంకా ఆపేసాము. ఇంక ఇంటికి వచ్చి ఇంకా ప్రసాదాలు అక్కడ పులిహోర ఇచ్చారు, అవన్నీ తీసి బయటను పెట్టేసి ఇంక ఈ కొబ్బరి చెక్కలు అయితే ఆ రోజు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. చాలామంది శివాలయంలో ప్రసాదం తెచ్చుకోకూడదని చెప్పి కొబ్బరికాయలు అరటిపళ్ళు అక్కడే వదిలేస్తున్నారు. కాకపోతే తెచ్చుకోవచ్చు. నేనైతే ఎప్పుడు మా అన్న తెచ్చుకుంటాను ప్రసాదం. ఇంకా ఇంటికి వచ్చేసరికి పైపు కూడా వచ్చేసింది. ఫస్ట్ టీ తాగేయాలి, టీ తాగితే మైండ్ రిలాక్స్ అవుతుంది. అందుకే ఫస్ట్ టీ పెట్టేసి పైపు వచ్చిందని చెప్పి మోటార్ వేసి ఇక్కడ నించున్నాను నిండిపోద్దని చెప్పి. అక్కడ మీకు వల చూపించాను చూసారా, జామకాయల్ని పక్షులు తినేస్తున్నాయని వేసాము. దాని గురించి మీకు చెప్తాను, దాన్ని వేసిన ప్రయోజనం లేదు. అది ఏం జరుగుతున్నది అన్నది నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా క్లియర్గా చెప్తాను. ఇక్కడ ముగ్గు చూపిస్తున్నాను మీకు. ఆ రోజు నేను శివరాత్రి స్పెషల్గా ముగ్గు వేశాను. నేను నాలుగింటికి లేసానని చెప్పాను కదా, వాకలు తుడిసి ముగ్గు వేయడానికి ఒక పది నిమిషాలు పావుగంట పైనే పట్టేస్తుంది. ఒక్కొక్కసారి నేను ఏం చేస్తానంటే ఫెస్టివల్స్ అయితే ముందు రోజే వేస్తాను, కాకపోతే ఆ రోజు వేయలేదు, అందుకు ఇంకా ముందు లేసి వేయాల్సి వచ్చింది. ఇంకా తర్వాత నేను వంట అయితే మీకు ఏం చూపించట్లేదు, జస్ట్ కొబ్బరికాయ పచ్చడి రైస్ పెట్టేసాను, అయిపోయింది. ఆ తర్వాత భీమవరం వెళ్ళాము. భీమవరం ఎందుకు వెళ్ళాము అంటే సడన్గా మా అబ్బాయికి చెవిపోటు వచ్చింది. అంటే ముందు రోజు వచ్చింది, జస్ట్ రొంప జ్వరం ఉంది, దానివల్ల ఇయర్ బోన్ వస్తుంది కదా అలా అనుకున్నాము. కాకపోతే అది తగ్గలేదు. సరే ఈరోజు అలాగా శివరాత్రి మనకి సెలవు, మళ్ళీ నెక్స్ట్ డే అంటే స్కూల్ ఉంటుందని చెప్పి ఇంకా రోజు పదింటికి అలాగా వెంటనే మళ్ళీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. ఇది రైల్వే ట్రాక్ దగ్గర రీసెంట్గా పెయింటింగ్ వేశారు, ఎంత బాగుందో చూడడానికి. అందుకని చెప్పి ఇక్కడ చిన్న క్లిప్ తీశాను. హాస్పిటల్ అయితే మాకు ఎక్కువ టైం ఏం పట్టలేదు, అరౌండ్ వన్ అవర్ పట్టింది.
ఆ?
ఎక్కువ మంది జనం అయితే ఎవరు లేరు.
మామూలు కొట్లో అంటున్నారా?
ఫెస్టివల్ వల్ల మరి ఆ హాస్పిటల్ కొత్తది అందువల్ల తెలీదు. మేమైతే హాస్పిటల్కి ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. ఇక్కడ ఉందంటే మనకి భీమవరాన్ని పద్మాలయ థియేటర్ ఉంటుంది, అక్కడ ఉంది ఆ హాస్పిటల్ అన్నమాట. ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ ఫ్లోర్లో ఉందన్నమాట హాస్పిటల్, ఖాళీగానే ఉంది. ఇక్కడ ఫ్లోర్ చూపిందామని చెప్పి జస్ట్ క్లిప్ తీసాను అంతే. ఈ ఫ్లోరు టైల్స్ కాదండి, జస్ట్ స్టిక్కర్ అన్నమాట. చూడడానికి మాత్రం రియల్ టైల్స్ లాగే చాలా బాగుంది ఫినిషింగ్ అంతా కూడా. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం ఇలాగ నేలకు కూడా స్టిక్కరు, అంటే యూట్యూబ్లో వస్తూ ఉంటాయి అనుకుంటా, బట్ నేనైతే రియల్గా ఇదే బయట చూడడం ఫస్ట్ టైం, అందుకే ఒక చిన్న క్లిప్ తీశాను. ఇంకా తర్వాత మేము వెళ్ళిన హాస్పిటల్ పక్క ఎదురుగా పద్మాలయ థియేటర్, దాని పక్కనే విజేత సూపర్ మార్కెట్ రీసెంట్గా పెట్టారు. వచ్చి అంటే పెట్టిన తర్వాత నేను అసలు వెళ్ళలేదు, సరే ఎలా ఉందో చూద్దాం అని చెప్పి వెళ్ళాను. కొంచెం ఎక్స్పెన్సివ్గానే అనిపించింది, కాకపోతే చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, అలాగే రేట్లు కూడా ఎలా ఉంటాయో తెలుస్తుంది అని చెప్పి ఇక్కడ చిన్న క్లిప్ అయితే తీశాను. వెజిటేబుల్స్ ఫర్ కేజీ ఎంత ఉంది అని. ఈ క్యారెట్స్ కూడా కేజీ నలభై రూపాయలు ఇంచుమించు, కాకపోతే అంత క్వాలిటీ లేవు, కొన్ని కొన్ని బాగానే ఉన్నాయి. ఇంకా తర్వాత నేను ఫ్రూట్స్ చూపిస్తాను మీకు. ఇవన్నీ ఏమీ తీసుకోలేదు, ఆల్రెడీ నాకు గొంతు పట్టేసింది, ఈ సమ్మర్ వచ్చేసింది. కానీ నేను ఫంక్షన్కి వెళ్ళాను కదా, వాటర్ చేంజ్ వల్ల అనుకుంటా గొంతు పట్టేసింది, అందుకే వీడియోలో నా వాయిస్ అలా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ బేర్ యాపిల్స్ ఉన్నాయి కదా, అవి మాత్రం తీసుకున్నాము, టేస్ట్ ఎలా ఉంటుంది చూద్దామని. నాకైతే సపోటాస్ అంటే చాలా ఇష్టం, కానీ రేట్ ఎక్కువగా ఉంది, కాయ కూడా పచ్చిగా ఉంది, మళ్ళీ ముగ్గుతుందో లేదో అన్నట్టుగా ఇంకా తీసుకోలేదు. అవి మాత్రం గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా బేర్ యాపిల్స్ అని, అవి తీసుకున్నాను. అవి నాకు తెలిసి కాశీరేగిపోలేమో అవే అనుకుంటున్నాను, టేస్ట్ కూడా అలాగే ఉంది. జస్ట్ ఓ పావు కేజీ తీసుకున్నాం, ఎలా ఉంటాయో చూద్దామని చెప్పి. ఇక్కడ చూసారా లక్ష్మణ్ ఫల్ అయితే ఇంకా ఫోర్ హండ్రెడ్ పైనే ఉంది. మాకు ఇంటి దగ్గర ఒక చెట్టు ఉందన్నమాట, ఈ ఇయర్ కాసింది అది, ఫస్ట్ టైం తిన్నాను కూడా. ఇంత ఎక్కువ రేటు ఉంటుందని మాత్రం తెలీదు, మనకి దొరుకుతుంది కాబట్టి పర్వాలేదు. ఇంకా అక్కడ అక్కడక్కడ కొన్ని ఫ్రూట్స్ అయితే ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవైతే చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. ఒక ఫ్రూట్ చూశాను, అదైతే చిన్నగానే ఉంది, ఒక్క ఫ్రూటు ముప్పై తొమ్మిది రూపాయలు వేసారు దాని మీద. ఓ బా ఇంత రేటు ఉంటాయి అనుకున్నాము. జస్ట్ కొత్తగా వే వచ్చి పెట్టారు కదా, మనం రాలేదని చెప్పి జస్ట్ వచ్చి చూసాము, ఏవో కొన్ని కొన్ని తీసుకున్నాం అంతే. ఇంకా ఇలాంటి సూపర్ మార్కెట్ చాక్లెట్స్ చూడకపోతే ఎలాగా, అవి కూడా చూసేసాము. ఏవో కొన్ని తీసుకుని ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.